వర్షాలు సమృద్ధిగా కురవాలని మహిళలు బతుకమ్మ ఆటలతో గ్రామ దేవతలను వేడుకున్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక నియోజకవర్గంలోని తోగుట మండలం ఎల్లారెడ్డిపేట గ్రామంలో మహిళలు వర్షాలు సమృద్ధిగా కురవాలని గ్రామ దేవతలను వేడుకుంటూ బతుకమ్మ ఆటలు ఆడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వర్షాకాలం ప్రారంభమైన వర్షాలు సకాలంలో సమృద్ధిగా కురవకపోవడంతో రైతులు తీవ్రంగా నష్టపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. గ్రామ దేవతల దీవెనలతో రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు సమృద్ధిగా కురిసి పాడి పంటలు పండాలని వేడుకున్నారు. వర్షాలు లేకపోతే రైతులకు తీవ్ర ఇబ్బందులు ఎదురవుతాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికే అన్నదాతలు సాగు చేసిన మొక్కజొన్న, పత్తి పంటలు ఎండిపోతున్నాయని తెలిపారు.
నాకు పిల్లలు ఇయ్యాలో, లేకపోయినా.